రకరకాలుగా చెప్తుంది ఈ లోకం. బైబిల్ చెప్తుంది లవ్ అనేది పవిత్రముగా ఉండాలి. ఎంత పవిత్రంగా అంటే, ఎంత ప్యూరిటీగా ఉండాలి అంటే, అక్కడ ఏం చూసి లవ్ చేశారా అంటే పవిత్రత. ఏం చూసి? పవిత్రత, ఆనెస్ట్నెస్, కమిట్మెంట్. అది నాకు నచ్చింది, అందుకు నేను లవ్ చేశానని చెప్పుకోవాలట. కానీ మనకి లవ్ అంటే ఏం తెలుసు చెప్పండి? నేను చాలా క్రితం అన్నానండి ఓ ప్రేమికుల రోజు మీటింగ్లో, అది ప్రేమికుల రోజు మళ్ళీ క్యాలెండర్లో ఏం చేస్తాం, ఆ మీటింగ్లో నేను చాలా క్రితం అన్నాను, లవ్ అంటే ఏంటి చెప్పనా? లవ్ అంటే ఏంటి చెప్పనా? అందరూ లవ్ అంటే అనుకుంటాడు. ఈ మధ్య ఈడు కూడా అన్నాడు. ఏమన్నారంటే, లవ్కి అల్టిమేట్ ఆన్సర్ ఏంటంటే చెప్పండి, గీరేసుకోవడం, గోకేసుకోవడం, ఆ పొదల చోటకి వెళ్ళిపోవడం. యంగ్స్టర్స్ కనుక ఇంకా ఓపెన్గా నేను మాట్లాడుతున్నాను. చీకట్లో మాట్లాడుకోవడం, భుజాలు తాక్కోవడం, ఒకరి శ్వాస ఒకరు తగలడం, ఒకరి దేహాలు ఒకరు వారి ఏడిని తాక్కోవడం, ఇలా చేసుకోవడమే వాళ్ళు పెట్టుకున్న పేరేంటి? లవ్ అట. మరలా నేను తిరిగేసి అడుగుతున్నాను, ఇవి లేకుండా లవ్ అనే దానికి యంగ్స్టర్స్ దగ్గర ఆన్సర్ లేదా అంటే చెప్పండి, లేదు. నేను మరలా చెప్తాను ఏంటి, ఆవిడ అక్కడ ఆ పొదల చోట దగ్గర మాట్లాడకపోతే, అక్కడికి వచ్చి మాట్లాడకపోతే, అతగాడు అక్కడికి మాట్లాడకపోతే వాళ్ళు అన్నారట మనకి ట్రూ లవ్ లేదు అన్నారట. ఏంటి అది ట్రూ లవ్? ఏంటి అది ట్రూ లవ్ అంటే ఏం చేయాలట? శరీరాలని తాక్కుంటేనే ఏంటట? ట్రూ లవ్ అట. లవ్ అనే దానికి లోకం ఏం చెప్తుందంటే ఏదో చెత్త ఎక్స్ప్లెనేషన్ చెప్తుంది. బైబిల్ అంది లవ్ అనేది పవిత్రమైనది అంది. లవ్ అంటే అపవిత్రతను బయట చెప్తుంది, బైబిల్ ఏం చెప్తుంది? పవిత్రమైందని చెప్తుంది. ప్రేమ అంటే ఏవేవో చిహ్నాలు, బైబిల్ అంటుంది చాలా పవిత్రంగా ఉండాలి. ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, వీటన్నిటికీ మించిన అగాపే ప్రేమ, దేవుని ప్రేమ.